సన్నీ అనే ఒక యవనస్తునికి ఒక కల ఉండేది. ఎత్తైన శిఖరంపైకి ఎక్కాలని, దానికోసం రాత్రి పగలు ఎంతో కష్టపడి సాధన చేశాడు. చిన్న చిన్న కొండలు ఎక్కుతూ ఎంతో కష్టపడి ఒక కోచ్ని ఏర్పాటు చేసుకుని శిక్షణ తీసుకోవడం ప్రారంభించాడు. తను అనుకున్న రోజు రానే వచ్చింది. మొదటి రోజు కొండ దిగువ నుండి ఎక్కడం మొదలుపెట్టాడు. కొంత దూరం చాలా ఉత్సాహంతో ఎక్కాడు. రెండో రోజు కూడా తన ప్రయాణం సాగించాడు. ఇప్పుడు కొండ ఎక్కుతున్నప్పుడు చేతులు గాయాలయ్యాయి. అయినా తన ప్రయాణం సాగించాడు. కానీ తన లోపల నా గమ్యానికి చేరలేనేమో అనే అనుమానం. మూడో రోజు తన ప్రయాణం మరింత కష్టతరమై కొండపైకి ఎక్కడానికి భారమైపోయింది. అప్పుడు అతను అనుకున్నాడు, ఇంత కష్టం ఎందుకు, నేను ఇక్కడితో ఆగిపోతాను అనుకున్నాడు. కానీ అతనికి ఆ నిరుత్సాహంలో తన గురువు చెప్పిన మాటలు పదే పదే వినిపించసాగాయి. ఆగిపోక సాగిపో, కొండపై ఉన్న దృశ్యం నీ జీవితాన్ని మార్చేస్తుంది అని. మళ్ళీ ధైర్యం చేసి బలం తెచ్చుకుని కొండ ఎక్కడం మొదలుపెట్టాడు. తర్వాత రోజుల్లో వర్షం వచ్చినా, విపరీతంగా గాలి వీచినా, చలితో ఇబ్బంది పడినా అతను ఆగలేదు. ముందుకు సాగుతూనే ఉన్నాడు. చివరికి ఎలాగైతేనే ఆ పర్వత శిఖరం ఎక్కగలిగాడు. చివరికి పర్వత శిఖరంపై నిలబడి చూసిన తర్వాత దృశ్యం అద్భుతం. అతని ఆనందానికి అవధులు లేవు. చుట్టూ పచ్చని లోయలు, నదులు, సూర్యోదయ కాంతి. ఇక సంతోషంతో కేకలు వేశాడు సన్నీ. అతడు ఆ పర్వతంపై నుండి గట్టిగా ఇలా అరిచాడు, నేను ఆగలేదు, అందుకే ఈ అద్భుతం సౌందర్యం చూశాను అని. ప్రియ విశ్వాసి, ఆగిపోకుండా ముందుకు సాగటం మన విశ్వాస జీవితానికి ఉండవలసిన ప్రధానమైన లక్షణం. క్రీస్తునందు విశ్వాస జీవితం అంత సులభం మాత్రం కాదు. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి సముద్రం వరకు వచ్చేసరికి వారికి ఉన్న ఆటంకాన్ని బట్టి ఆగిపోవాలనుకున్నారు. కానీ మోషే అన్నాడు, ఊరకనే నిలిచి చూడండి, సాగిపోండి అని. వారు ముందుకు సాగినప్పుడు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడింది. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు గెత్సెమనే తోటలో ప్రార్థిస్తూ, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము అని ప్రార్థించినా ఆగిపోలేదు. ఆయన శిలువ యాగం వరకు తన ప్రయాణాన్ని కొనసాగించాడు కాబట్టి మనకు రక్షణ అనుగ్రహించబడింది. జవాబు రాకపోయినా ప్రార్థనలు ఆగిపోకండి. నెమ్మదిగా అయినా కొనసాగండి, కానీ వాక్య ధ్యానంలో ఆగిపోకండి. ఫలితం ఆలస్యమైన సేవలో ఆగిపోకండి. జీవిత పయనంలో కష్టాలు వచ్చినా దేవునిపై విశ్వాసం ఉంచి నీ పయనాన్ని కొనసాగించండి. వాటిని దేవుడు విజయానికి దారితీసే మెట్లుగా మార్చేస్తాడు.
దేవునిపై ఆధారపడుతూ ముందుకు సాగితే దేవుని వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరుతాయి. విజయం నీ సొంతమవుతుంది. అందుకే దావీదు అంటాడు, ప్రభువా, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని. ప్రభువా, విశ్వాస ప్రయాణంలో ఏ కష్టం వచ్చినా, నావారే నాకు దూరమైన, జీవిత పయనం భారమైన ముందుకు సాగిపోవటానికి బలాన్ని ఇవ్వు. ఆగిపోక సాగిపో అన్న సత్యాన్ని నా జీవితంలో నిలబెట్టు. మరిన్ని వీడియోల కొరకు please subscribe, like, share, comment. Thank you for watching. నేను మీ జాషువా టేకి.